మహానుభావుణ్ణి ఆశ్రయించగా ఆయన విష్ణు నామాన్ని ఉపదేశించాడు. ఎవరికి ఏ మంత్రం ఇవ్వాలో మహాత్ములకు తెలుసు. అందరినీ పిలిచి బీజాక్షరాలు ఇచ్చారు. తరించడానికి అందరికీ బీజాక్షర మంత్రాలు అక్కర్లేదు. ఎవరికి ఏ మంత్రం ఇవ్వాలో అది. వాడికి అది ఇచ్చారు కదా నాకు ఇవ్వరా అనకూడదు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాడికి ఆ మందు ఇచ్చారు కదా నాకు ఇవ్వరా అనకూడదు. నీ జబ్బుకు తగ్గ మందు కానీ డబ్బుకు తగ్గ మందు కాదు ఇక్కడ. అది తెలుసుకోవాలి. అక్కడ కంపారిజన్స్ అలా కాదు. ఈ జీవుడికి ఏది ఇవ్వాలో అది వాళ్ళ గురువులకు తెలుసు. గురువులకు తెలుసు అన్న హామీ మనకుంటే చాలా ధీమా. మొత్తానికి మంత్రం ఇచ్చారు. విష్ణు నామం చాలదండి, ఒక్క హరినామం చాలు. ఎన్ని మంత్రాలు పెట్టో. భక్తిగా ఆ తల్లి భగవన్నామం చేసుకుంటూ భగవదారాధన చేస్తూ హింస లేకుండా జీవించడం గొప్ప జీవితం నిర్ణయించుకుని, ఆహారం వల్ల హింస ఉంటుంది కనుక ఆహార విసర్జన చేసింది. ఆహారం లేకుండా బ్రతకలేరు కనుక క్షీరం మాత్రమే తీసుకుంటూ నియమబద్ధంగా, అంటే ప్రాణరక్షణ కోసం మాత్రమే సాత్వికాహారం తీసుకుంటే అది అహింసారూప ధర్మమే, అందరి సందేహం లేదు. ఇది ఎవరికి వారికి సాపేక్షం, మళ్ళీ వారి శరీర ధర్మాన్ని అనుసరించి. అందుకే కాశీలో ఉన్నటువంటి వారు రుచుల కోసం తినడమని కాకుండా ప్రాణరక్షణ కోసమే సాధనకి అనుకూలంగా ఉండడం కోసం తగ్గ ఆహారం స్వీకరించాలి. ఇది ఒక నియమం, ప్రధాన నియమం తెలుసుకోవాల్సింది. అవన్నీ పాటించింది. అలాగే కాశీలో ఉన్నప్పుడు చేయవలసినవి 5 ప్రధానమన్నారు. సచ్ఛాస్త్రము, సత్సంగము, సద్బుద్ధి, సద్వాక్కు, సదాచారము. ఈ 5 సత్తులు మర్చిపోవద్దయ్యా అని చెప్పాడు ఇక్కడ. సచ్ఛాస్త్రము అంటే సత్ శాస్త్రములు వినాలి. ఏదో చదువుకోమన్నారు కదా అని ఇవాళే నవలు తెచ్చుకొచ్చానని చదవడం కాకుండా, లేదు ఇప్పుడు నవల దాకా ఎందుకండి, ఉన్నాయి కదా, ఆ కాలక్షేపాలు జోలికి వెళ్లకుండా సత్ శాస్త్రములు. సత్శాస్త్రం అంటే సత్తు గురించి చెప్పే శాస్త్రములు. సత్ అంటే బ్రహ్మం, పరమాత్మ గురించి చెప్పే శాస్త్రములు. అది పురాణం కావచ్చు, వేదం కావచ్చు, నీకు బోధపరుస్తుంది. సచ్శాస్త్ర శ్రవణం, సచ్శాస్త్ర మననం, అది సచ్శాస్త్రం. రెండవది సజ్జన సాంగత్యం. ఇది చాలా అవసరం. ఎందుకంటే లౌకిక విషయాలతో ఉన్న వాళ్ళు తిరిగితే కాశీకి వచ్చినా ఏం కబుర్లు ఆడతారు అందరికీ తెలుసు. ఇవే ఆవేశాలు, కావేశాలు, ఇవే రాగద్వేషాలు. అందుకే సజ్జన సాంగత్యం అంటే సత్తు గురించి మాట్లాడేవాళ్ళు, సత్ చింతన చేసేవాళ్ళే సత్పురుషులు. వాళ్ళతో సాంగత్యం నిన్ను సత్వైపు తిప్పుతుంది. అందుకే రెండవది ఏమిటి? సజ్జన సాంగత్యం. మూడవది సద్బుద్ధి. నాలుగవది సద్వాక్కు. వాక్కు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కాశీలో ఉన్నవాడికి వాంగ్నియమం చాలా అవసరం. పరుషంగా కూడా ఏ ఒక్కరిని మాట్లాడరాదు. అది పైగా కాశీవాసిని ఏ ఒక్కరిని గట్టిగా తోలనాడినా దూషించినా ప్రమాదం. కాశీలో ఎవడెలా కనబడ్డా వాడు కాశీలో ఉన్నాడు చాలు. కాశీలో ఉన్నప్పుడు మాత్రం వాక్కు నిగ్రహం. దాని తర్వాత సత్ ఆచారం. సదాచారం అంటే ఇందాక చెప్పుకున్నాను కాబట్టి వివరించక్కర్లేదు. ఈ సత్తులు ఉండాలి. అయితే ఏ ఉండాలో చెప్పాం కదా, ఏ ఉండకూడదు కూడా చెప్పాలి కదా అంటే ఉండకూడదని చెప్తున్నాడు. పరవాదం. పరవాదం అంటే ఇతరుల గురించి చర్చలు కూడదయ్యా అన్నాడు ఇక్కడ. దీన్ని పరనింద అని కూడా చెప్పచ్చు. వాళ్ళు ఎలా అంటే